హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజు కామాక్షి దేవికి చిల్లులు లేని అల్లం గారెలు ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మంచి రుచిగా ఉంటాయండి. ఎప్పుడు గారెలు చేసుకున్నా ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. వడలు అంత టేస్టీగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కాకపోతే అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటప్పుడు చిల్లులు లేకుండా వేసుకోవాలి. ముందుగా మినపగుళ్ళని నానబెట్టుకోవాలండి. త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా నానబెట్టకూడదు. మరీ ఎక్కువసేపు నానినా కూడా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి మనకు గారెలు. ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత చక్కగా వాష్ చేసుకొని, టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా వంపేసుకొని మిక్సీ బౌల్లోకి వేసేసుకొని పప్పు అంతా కూడా మినపగుళ్ళు చక్కగా నానిపోయాయి. నేను మినపగుళ్ళు తీసుకున్నానండి. ఇందులో మీరు పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు. మిక్సీ బౌల్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, గారెలు వడలు వేసేయడానికి వీలుగా ఉండేంత కన్సిస్టెన్సీలో చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ బౌల్లోకి మనం అల్లం ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు. అల్లం మరీ ఎక్కువగా వేసినా కూడా అల్లం ముక్కలు అంత అల్లం ఫ్లేవర్ ఎక్కువైపోయి ఘాటుగా ఉంటుంది. ఒక నాలుగైదు అల్లం ముక్కలు వేసుకుంటే సరిపోతుందండి, సన్నగా కట్ చేసుకొని. నాలుగైదు కూడా అవసరం లేదు, క్వాంటిటీకి తగినట్టుగా వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి అలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మినపపిండిలోకి కరివేపాకు, జీలకర్ర, మనం గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఇవన్నీ వేసేసి చక్కగా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మినపపిండిలోకి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా కూడా చేయండి. ఈ విధంగా చేసి పెట్టండి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. అంతా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు వడలు సులువుగా చేతికి అంటుకోకుండా రావాలంటే ఎలా చేయాలో చెప్తాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. చేతులకి వాటర్ అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్, అంటుకోకుండా పిండి మనం అంటుకోకుండా చేతులకు అంటుకోకుండా చేతులు తడి చేసుకొని వేసేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి.
చిల్లులు పెట్టకూడదండి. మధ్యలో మనం వడలకి చిల్లు పెడతాం కదా, హోలు హోల్ చేయకూడదు. అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటప్పుడు ఇలా హోల్ చేయకూడదన్నమాట. చిల్లులు లేకుండా వెయ్యాలి. చక్కగా ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేస్తే చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. వెయ్యగానే చాలా బాగా పొంగుతూ వచ్చాయండి గారెలు. మనకి వడలు ఎప్పుడైనా కూడా నార్మల్గా మనం ఇంట్లో చేసినప్పుడైనా కూడా నాలుగు గంటల పాటు నానబెడితే సరిపోతుందండి. పిండి నానడంలో ఉంటుంది, మనం గ్రైండ్ చేయడంలో కూడా ఉంటుందండి. వడలు మనకి గారెలు పర్ఫెక్ట్గా రావాలంటే చక్కగా మరొక వైపు టర్న్ చేస్తూ ఇలా మీడియం ఫ్లేమ్లో మంచిగా కొంచెం బ్రౌ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం గారెలు రెడీ అయిపోయాయి. అస్సలు ఆయిల్ అనేది పీల్చదండి. ఆయిల్ పీల్చకుండా ఎలా వేయాలంటే మనం పిండి గ్రైండ్ చేయగానే వెంటనే వేసేసుకుంటే ఆయిల్ అస్సలు పీల్చవండి. అండ్ పప్పు కూడా ఫోర్ అవర్స్ నానబెడితే సరిపోతుంది. అప్పుడు ఆయిల్ పీల్చకుండా మంచిగా గుల్లగా బాగా వస్తాయి. Thanks for watching. Bye.